డెంగ్యూ జ్వరం అనేది ఈడిస్ ఈజిప్టి దోమ ద్వారా సంక్రమించే వైరల్ ట్రోపికల్ వ్యాధి. ఈ దోమ పట్టణ ప్రాంతాల్లో కనిపిస్తుంది. డెంగ్యూ వ్యాధి, దాని నివారణ మార్గాలపై ఫోకస్. డెంగ్యూ జ్వరం అనేది ఈడిస్ ఈజిప్టి దోమ ద్వారా సంక్రమించే వైరల్ ఫీవర్. సాధారణంగా పూల కుండీలు, మురికి నీటిలో సంతానోత్పత్తి చేస్తుంది. రాత్రిపూట దాడి చేసే మలేరియా దోమలకు భిన్నంగా దోమ పగటిపూట మనుషులను కుడుతుంది. జ్వర బాధితులకు కండరాలు, కీళ్ల నొప్పులకు కారణమయ్యే దీనిని బ్రేక్ బోన్ ఫీవర్ అని కూడా అంటారు. ఒక వ్యక్తికి దోమ కుట్టినప్పుడు వైరస్ 2 నుండి 7 రోజుల పాటు రక్తంలో తిరుగుతుంది. అంటే జ్వరం రావడానికి వారం రోజుల సమయం పడుతుంది. డెంగ్యూ జ్వరాన్ని నివారించడానికి అత్యంత ప్రభావవంతమైన మార్గం దోమల నివారణ క్రీములను ఉపయోగించడం. ఈ క్రీములు రోజుకు 3 సార్ల కంటే ఎక్కువ వాడకూడదు. సాధారణంగా బ్రాండును బట్టి రక్షణ వ్యవధి మారుతుంది. ముందుగా ప్యాచ్ టెస్ట్ చేయించుకోవాలి. దోమల కాలంలో ఎయిర్ కండిషనింగ్, కిటికీలు, దోమతెరలతో కప్పబడిన గదుల్లో నిద్రించడం మంచిది. అలాగే పొడవాటి స్లీవ్లు, పొడవాటి ప్యాంట్లు, చర్మాన్ని వీలైనంత వరకు కప్పి ఉంచే దుస్తులను ధరించండి. మీ చర్మం ఎంత తక్కువగా బహిర్గతమైతే కాటుకు గురయ్యే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఇది సాధారణంగా దోమలను తిప్పికొడుతుంది. కాబట్టి లేత రంగు దుస్తులు ధరించడం కూడా మంచిదని డాక్టర్లు చెబుతున్నారు.
ఇప్పుడు మనకి వచ్చే సీజన్లో వైరల్ ఫీవర్స్ అనేది రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. అందులో మెయిన్గా డెంగ్యూ ఫీవర్ అనేది ఎక్కువగా వస్తుంది. సో మనం నార్మల్గా డెంగ్యూ ఫీవర్ ఎలా వస్తుంది అనేది మెయిన్ థింగ్. మనకి డెంగ్యూ ఫీవర్ అనేది ఎడిస్ ఈజిప్టి అనే ఒక మస్కిటో వల్ల మనకి డెంగ్యూ వైరస్ అనేది మన బాడీలోకి వచ్చి ప్లేట్లెట్స్ పడిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో మెయిన్గా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అండి, మనం దోమలు అనగానే నైట్ పూట కరుస్తుంది అనేది మనకి ఒకటి అనుకున్నాం. కానీ ఈ డెంగ్యూ మస్కిటో అనేది డే టైంలో కరుస్తూ ఉంటుంది. సో డే టైంలో కరిచినప్పుడు మనకి అది కరిచిన ఇంక్యుబేషన్ పీరియడ్ దాటిన తర్వాత మనకి ఫీవర్ అనేది వస్తుంది. సో ఎక్కువగా ఈ మస్కిటో ఎక్కడ ఉంటుంది? ఇది ఎక్కడైతే వాటర్ అనేది ఆగి ఉంటారో అక్కడ డెంగ్యూ ఫీవర్ రావడానికి ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఇంట్లో ఒక కుండ ఉంటుంది, ఆ కుండలో మనం వాటర్ పెట్టేసి మనం మర్చిపోతాం దాని గురించి. చుట్టుపక్కల గుంటలు ఉండడం, ఆ గుంటలో వాటర్ మన దానివల్ల సో ఈ మస్కిటో ఆ ఎక్కడైతే స్టాగ్నెంట్ వాటర్ ఉంటుందో, ఆగిపోయిన వాటర్, దాంట్లో గుడ్లు పెట్టి దాని ద్వారా అవి మల్టిప్లై అయ్యి వైరస్ స్ప్రెడ్ కావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఇంకా ఏమంటామంటే ఈ మస్కిటోస్ లో లయింగ్ మస్కిటోస్ అంటాం. చాలా అది అన్ని మస్కిటో హై లెవెల్ కాకుండా లో లెవెల్స్లో ఫ్లై చేసి కరవడానికి ఎక్కువగా ఛాన్సెస్. సో మనం మెయిన్గా ఈ డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు మనకి సిమ్టమ్స్ ఎలా ఉంటాయి? ఫస్ట్ అండి, హై గ్రేడ్ ఫీవర్ ఉంటుందండి. High grade fever like 104, 102, 103 temperature అని వచ్చి దాంట్లో సివియర్గా హెడేక్, బాడీ పెయిన్స్. డెంగ్యూ ఫీవర్ని బ్రేక్ బోన్ ఫీవర్ అని కూడా అంటారు. అంటే ఏంటంటే ఒక మనిషికి బొక్క ఇరిగితే, ఎముక ఇరిగినప్పుడు ఎంత నొప్పి వస్తారో ఈ డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు కూడా అంత సివియర్గా బాడీ పెయిన్స్, జాయింట్ పెయిన్స్ అనేవి వస్తాయి. సో నార్మల్గా అందరు చేసే మిస్టేక్ ఏంటంటే ఈ బాడీ పెయిన్స్, జాయింట్ పెయిన్స్ రాగానే పెయిన్ కిల్లర్స్ అనేది ఎక్కువగా తీసుకుంటారు. కానీ దానివల్ల ప్లేట్లెట్స్ మీద ఎఫెక్ట్ పడి బ్లీడింగ్ ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. సో ఎక్కువగా అసలు పెయిన్ కిల్లర్స్ అనేది వాడొద్దు. పారాసిటమాల్ అనే ట్యాబ్లెట్ వల్లనే సగం పెయిన్స్, టెంపరేచర్ అనేది కంట్రోల్ అవుతుంది. అండ్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ హైడ్రేషన్ అని. మనం ఎంత బాగా ఫ్లూయిడ్, ఫ్రూట్స్, వాటర్ బాడీని హైడ్రేట్ చేస్తామో దాని ప్రకారం ఈ ఫీవర్ అనేది తగ్గించుకో. ఒక 2 డేస్ 3లో ఫీవర్ తగ్గలేదు, కంటిన్యూస్గా హై గ్రేడ్ టెంపరేచర్ వస్తుందంటే కంపల్సరీ 2-3 డేస్ తర్వాత టెంపరేచర్ దేనివల్ల ఫీవర్ వస్తుందని ఎవాల్యుయేట్ చేసుకుని దాని ప్రకారం అప్రోప్రియేట్గా ట్రీట్మెంట్ తీసుకొని ప్లేట్లెట్స్ తగ్గుతున్నాయా, రేట్ ఆఫ్ ఫాల్ ఎలా ఉంది అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. Thank you.